ఎప్పుడూ సగటు మనిషిగా ఉండటమే తను పనితం చేసుకుంటూ ఉండటం ఎవరి జోలికి వెళ్లకుండా ఉండటం బతికేయడం తన కుటుంబం వరకు జీవితాన్ని కుదించడం సగటు తరగతి మనిషిగా బతకాలనేది నా కోరిక చిన్నప్పటి నుంచి మా నాన్న కోరిక ఏంటంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అరే నేను డిగ్రీ చదవాలైపోయి నువ్వు డిగ్రీ చదివి కనీసం నువ్వు ఎస్ఐగా సెలెక్ట్ అయితే నువ్వు కనీసం డిఎస్పీ కంటే కొంచెం పై ర్యాంక్లో నువ్వు రిటైర్ అవుతారో అని చెప్పాడు మన దురదృష్టవశాతం నేను డిగ్రీ చేయలేకపోయా కానీ నేను అంటే నాకు అంత మించి కోరిక లేవు అది చెప్పడానికి నా ఉద్దేశం చాలా చిన్న జీవితాలు మా అన్నయ్య గారు ఏదో పొరపాటు యాక్టర్ అయిపోయారు తప్ప నాకు రావాలి నేను ఎప్పుడు అనుకోలే అదే నెల్లూరులో అదే ఫతాన్ పేటలో చిన్న ఇంట్లో ఇంకొక మామిడి మొక్కుంటే బాగుంటుంది అనుకున్న కోరిక తప్ప కోట్లు సంపాదించాలి పేరు రావాలని ఇప్పుడు ఆశించాల సో నన్ను ఎలా పెంచారు మా ఇంట్లో అంటే మీరు ఆశ్చర్యపోతారు మన నా ఫ్రెండ్ ఆనంద్ సాయి టీటీడీ బోర్డు సభ్యుడిగా నియమితులయ్యారు అతను చెప్తా ఉన్నా నాకు ఈ మధ్యన నన్ను ఎలా పెంచారంటే మా ఇంట్లో వాటి అతని ఆనంద్ సాయి మాటల్లో తంబి అని తమిళ సినిమా ఉంటుంది మన తెలుగులో చంటి అని సినిమా తీశారు తంబి కదా అవునా అవునా అందులో హీరోయిన్ ఎలా పెంచుతారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా చంటిలో హీరోయిన్ మీనాని ఎలా పెంచారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా మా ఇంట్లో నన్ను అలా పెంచారు వీడి బయటికి వెళ్తే ఏమైపోతాడో సున్నితమైన వ్యక్తి వీడికి ఆస్తమా ఉంది వీడికి ఇలాంటి పరిస్థితుల్లో నన్ను ఇంట్లో నుంచి కదలనివ్వకుండా ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఎక్కడికన్నా బయటికి వెళ్తే పంపించారు ఒకరోజు చెన్నైలో నేను అన్నానగర్లో కంప్యూటర్ ప్రోగ్రామింగ్ కోర్స్ చేసేవాడిని ఒక సంవత్సరం పాటు ఆ ప్రోగ్రామ్ ఫైనల్ చేసే పరిస్థితుల్లో టైం టెన్ థర్టీ అయింది పదిన్నర రాత్రి ఇంటికి వెళ్ళడం గంట లేట్ అయింది అంటే మనం సాయంత్రం ఆరు గంటలుగా వెళ్ళిపోవాలి ఆ రోజు పదిన్నరకి వెళ్తే చెప్పా పెట్టకుండా అండ్ మీన్ మన కొంచెం లేట్ అయింది ఎగ్జామ్స్ వల్ల ఇంటికి వెళ్ళేటప్పటికి ఎలా ఉంది అంటే ఇంట్లో ఆడపిల్ల వెళ్ళిపోతే ఇల్లు ఎలా ఉంటుందో పదిన్నరకి నేను ఇంట్కి వెళ్తే మా అన్నయ్య షూటింగ్ నుంచి క్యాన్సిల్ చేసుకొని వచ్చేస్తా ఉన్నారు